నేటిబాంధవ్యాలు ధారావాహిక పదహైదవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: హరికృష్ణ లావణ్యలకు ముగ్గురు పిల్లలు, వాణి, ఈశ్వర్, శార్వరి. వాణి ప్రేమ వివాహం చేసుకుని ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. అందుకు లావణ్య అన్నయ్య ప్రజాపతి సహకారం ఉంటుంది. ప్రజాపతికి ఇద్దరు పిల్లలు, సీతాపతి, దీప్తి. అమెరికా నుండి వచ్చిన దీప్తి తన మేనత్త లావణ్య వాళ్ల ఇంటికి వస్తుంది. అక్కడ తమ తండ్రితో వీరికి సరైన సంబంధాలు లేవని తెలుసుకుంటుంది. మిగతా అందరూ తనతో మామూలుగా ఉన్నా బావ ఈశ్వర్కి మాత్రం కోపం ఉన్నట్లు గ్రహిస్తుంది. శార్వరితో ఆమె అక్క వాణి తన తండ్రికి రాసిన ఉత్తరం గురించి చెబుతాడు సీతాపతి. వాణిని న్యూస్ రీడర్గా చూసి ఆమె కుటుంబ సభ్యులు సంతోషిస్తారు. అందరూ ఢిల్లీకి వెళ్ళి వాణిని కలవాలనుకుంటారు. దీప్తి కూడా వారితో వస్తానంటుంది. శార్వరికి దూరంగా ఉండమని సీతాపతికి మృదువుగా చెబుతాడు హరికృష్ణ. సీతాపతి లావణ్యను ఇంటి వద్ద కలిసి ఆమె ఆశీస్సులు తీసుకుంటాడు. స్వంత ఊర్లోనే ప్రాక్టీస్ పెట్టాలన్న దీప్తి నిర్ణయానికి మద్దతు తెలుపుతారు ఈశ్వర్, హరికృష్ణాలు. దండాయుధపాణి మోసం చేయడంతో శివరామకృష్ణ వ్యాపారంలో అన్నీ కోల్పోతాడు. వాణిని కలవడానికి ఢిల్లీ బయలుదేరుతారు కుటుంబ సభ్యులు. దీప్తి కూడా వారితో వెళ్తుంది. ఇక నేటిబాంధవ్యాలు ధారావాహిక పదహారవ భాగం వినండి. రైలు బండి చెన్నై వైపు పరుగు లంఘించింది. వారి ఆ ప్రయాణం ఢిల్లీకి, చెన్నై నుంచి విమాన ప్రయాణం. వదిన మరదలు అయిన దీప్తి, శార్వరీలు ఎంతో సరదాగా మాట్లాడుకోసాగారు. వారి అన్యోన్యత మాటలను విని హరికృష్ణ, లావణ్యలు ఒకరినొకరు చూసుకొని ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు. శార్వరితో మాట్లాడుతూనే దీప్తి ఈశ్వర్ను క్రీగంట గమనిస్తూనే ఉంది. చేతన్ భగత్ రాసిన వన్ ఇండియన్ గర్ల్ ఇంగ్లీష్ నవలను ఈశ్వర్ చదువుతున్నాడు. మధ్య మధ్యన దీప్తి నవ్వును మాటల్ని విని పుస్తకం చాటు నుంచి ఆమె చర్యల్ని గమనిస్తున్నాడు. దీప్తి ఈశ్వర్ల నయన సంభాషణను హరికృష్ణ, లావణ్యలు గమనించారు. వారి పెదవులపై చిరునవ్వు, మనస్సున ఆనందం. రైలు చెన్నై చేరింది. ఈశ్వర్ స్నేహితుడు మురుగన్ పంపిన టవేరా కారు డ్రైవర్ వారిని ఎయిర్పోర్టుకు చేర్చాడు. డ్రైవర్కు ఈశ్వర్ ఐదు వందలు ఇచ్చాడు. అతను వద్దు సార్ అన్నాడు. బలవంతంగా అతని జేబులో పెట్టాడు ఈశ్వర్. అతని ఆ చర్యకు దీప్తికి ఎంతో ఆనందం కలిగింది. అత్తయ్య, ఎవరి రుణాన్ని మనం ఉంచుకోకూడదు కదూ? ఆ అవును పద అంది లావణ్య.
లగేజీని ట్రాలీలో సర్దడానికి ఈశ్వర్కు దీప్తి, శార్వరి సాయం చేశారు. ఒక ట్రాలీని ఈశ్వర్, మరో ట్రాలీని దీప్తి తీసుకుని ఎంట్రీ సెక్యూరిటీ చెక్ ముగించుకొని బోర్డింగ్ కార్డులను తీసుకుని ఏరో బ్రిడ్జ్ ద్వారా స్పైస్ జెట్ బోయింగ్లో ప్రవేశించారు. ఈ రోలో డి సీటు శార్వరికి, ఈ సీటు ఈశ్వర్కి, ఎఫ్ సీటు దీప్తికి. అన్నయ్య, నేను కిటికీ వైపు కూర్చుంటా అంది శార్వరి. అలాగే అమ్మా కూర్చో, అది నా సీటు అంది దీప్తి. చిన్నపిల్ల శారు కూర్చుంటా అంది కదా ప్రశ్నార్థకంగా దీప్తి ముఖంలోకి చూశాడు ఈశ్వర్. మరి నేనెక్కడా? శారు పక్కన కూర్చో. మరి మీరు? అన్నయ్య నీ పక్కనే కూర్చోవాలి వదినా, ఈ మూడు సీట్లు మనమేగా. ఓహో అలాగా, సరే అమాయకంగా ఓరకంట ఈశ్వర్ ముఖంలోకి చూస్తూ అంది దీప్తి. ముగ్గురు కూర్చున్నారు. వారి వెనుక సీట్లో కిటికీ వైపు లావణ్య, పక్కన హరికృష్ణ, అతని పక్కన దాడివాలా కూర్చున్నారు. బెల్ట్ పెట్టుకోమనే సందేశం, పైలట్ పేరు, సహాయకుని పేరు, ఎయిర్ హోస్టెస్ పేర్లు, ఊర్లు వివరణం. సీనియర్ ఎయిర్ హోస్టెస్ తొలుత హిందీలో, తర్వాత ఆంగ్లంలో తెలియజేసింది. ఓ జూనియర్ ఎయిర్ హోస్టెస్ బెల్ట్ పెట్టుకునే విధానాన్ని, విమానంలో ఆక్సిజన్ కొరవడినప్పుడు లగేజ్ కేజ్ బాటం నుంచి కిందికి జారే ఆక్సిజన్ మాస్క్ వివరాలను, ప్రమాదవశాత్తు విమానం నీటిపై దిగవలసి వచ్చినప్పుడు సీటు కింద ఉన్న రక్షా జాకెట్ను ఏ విధంగా ఉపయోగించాలనే విధానాన్ని, ఆయా పరికరాలను చూపుతూ ప్రసారానుసారంగా అభినయం చేసింది. చివరగా రెండున్నర గంటల్లో విమానం ఢిల్లీ చేరగలదని చెప్పి ప్రసంగాన్ని ముగించింది సీనియర్ ఎయిర్ హోస్టెస్. విమానం రన్వేలో ప్రవేశించి నేల విడిచి ఆకాశంలోకి ఎగిరింది. కొద్ది నిమిషాల్లో ముప్పై వేల అడుగుల ఎత్తున వినువీధిలో దేశంలో ఉత్తరపు వైపున ఉన్న ఢిల్లీ వైపుకు గంటకు ఎనిమిది వందల మైళ్ళ వేగంతో ముందుకు సాగింది. నవల వన్ ఇండియన్ గర్ల్ చదువుతున్నాడు ఈశ్వర్. శార్వరి కొంతసేపు కిటికీ గుండా కనిపించే దూది పింజల్లాంటి తెల్లని మేఘాలను చూసి తలను దీప్తి వైపు తిప్పింది. Deepti Spice Jet monthly magazine చదువుతూ ఉంది. మధ్య మధ్యన ఈశ్వర్ ముఖంలోకి చూసేది. అతను ఎంతో ఏకాగ్రతతో నవలను చదువుతున్నాడు. వదినా, నాకు ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది నవ్వుతూ చెప్పింది శార్వరి. ఎందుకు? మనమంతా కలిసి విమానంలో వాణి యాక్షన్ చూడడానికి ఢిల్లీకి వెళ్తున్నందుకు. అవును శారు, నాకు చాలా సంతోషంగా ఉంది. బావా, మరి మీకు? ఈశ్వర్ చేతిపై తట్టి అడిగింది. దీప్తి చేతి తాకిడికి ఈశ్వర్ చేతి నుండి నవల క్రిందికి జారింది. దీప్తి క్రింద పడిపోయిన నవలను తన చేతిలోకి తీసుకుంది. నవ్వుతూ సారీ బావా అంది. చిరుకోపంతో దీప్తి ముఖంలోకి చూసిన ఈశ్వర్ ఆమె ముఖ భంగిమను చూశాడు. అప్రయత్నంగా అతని పెదవులపైన చిరునవ్వు.
కావాలనే అలా చేశావు కదూ? మెల్లగా అడిగాడు. కాదు, బొంగుమూతితో చెప్పింది దీప్తి. అబద్ధం చెప్పకూడదు. నేను చెప్పింది నిజమే బావా, దీనంగా అతని ముఖంలోకి చూస్తూ చెప్పింది. కొన్ని క్షణాల తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అడిగింది దీప్తి. ఏ విషయంలో? మన ఈ ప్రయాణ విషయంలో. కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయాడు ఈశ్వర్. అతని మనసులో చాలా కాలం తర్వాత నాకు ఎంతో ఇష్టమైన వాణి అక్కయ్యను చూడబోతున్నాను. ఈ మా ప్రయాణానికి దీప్తి కారణం. ఆమె అమెరికాలో ఉండి ఉంటే ఇలాంటి సుదినం వచ్చేది కాదు అనుకున్నాడు ఈశ్వర్. ప్రీతిగా దీప్తి ముఖంలోకి చూశాడు. దీప్తి ఆనందంతో అందంగా నవ్వింది. దీపు, నీవు చాలా మంచిదానివి. మా ఈ ప్రయాణానికి కారణం నీవే. నేను కాదు బావా, నీ మంచి మనస్సు. దీప్తి ముఖంలోకి ప్రీతిగా చూస్తూ ఆనందంగా నవ్వాడు ఈశ్వర్. మనం ఢిల్లీ నుంచి తిరిగి వచ్చేటప్పటికి నీ హాస్పిటల్ భవనం ఎంతో సుందరంగా ఉంటుంది. అన్ని ఏర్పాట్లు చేశాను. హాస్పిటల్ నేమ్ బోర్డు కూడా తయారుగా ఉంటుంది. తిరిగి వచ్చాక మంచి రోజు చూసుకొని పురోహితుణ్ణి పిలిపించి సాంప్రదాయబద్ధంగా పూజను జరిపించి బోర్డును తగిలిద్దాం. మరో మాట, నీకు సహాయంగా అనుభవం కల ఇరువురు నర్సులను కూడా ఏర్పాటు చేశాను. డాక్టర్గా ఈ ప్రాంతంలో నీకు మంచి పేరు రావాలని, అందరి అభిమానాన్ని నీవు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఎంతో ప్రీతిగా మెల్లగా చెప్పాడు ఈశ్వర్. అయస్కాంతానికి అంకితమైన ఇనుపు ముక్కలా ఆశ్చర్యానందాలతో అన్నయ్య మాటను, దీప్తి ముఖ భంగిమలను చూసి శార్వరి ఆనందంగా కిటికీ గుండా శూన్యంలోకి చూస్తూ నవ్వుకుంది. భగవాన్, మా అన్నా వదినల వివాహం త్వరలో జరగాలి అనుకుంది శార్వరి. రామయోగి తన కుమారుడు కళ్యాణ్తో ఫోన్లో దీప్తి ఫలానా రోజున ఢిల్లీకి వస్తుందని, ఆమెతో మామిడి ఊరగాయను పంపుతున్నానని చెప్పాడు. కళ్యాణ్ ఈ విషయాన్ని తన అర్ధాంగి వాణికి తెలియజేశాడు. ఎంతో ఆనందంతో వాణి గంతులేసింది. వాణి, కళ్యాణ్లు దీప్తిని రిసీవ్ చేసుకోవడానికి ఢిల్లీ ఇందిరాగాంధీ ఎయిర్పోర్టుకు వచ్చారు. స్పైస్ జెట్ విమానాశ్రయంలో ల్యాండ్ అయింది. హరికృష్ణ, లావణ్య, ఈశ్వర్, దీప్తి, శార్వరీలు లగేజ్ని బెల్ట్ పై నుంచి తీసుకుని ట్రాలీలో ఉంచుకొని విమానాశ్రయం బయటికి వచ్చారు. వారి వెనకాల హరికృష్ణ, లావణ్యలు ఎంతో ఆత్రంగా దీప్తి కోసం ఎదురు చూస్తున్న వాణి, కళ్యాణ్ ఆ ఐదుగురిని చూసి ఆశ్చర్యంతో తమ కళ్లను తామే నమ్మలేకపోయారు. ఏమండి, ఇది కలా నిజమా? పారవశ్యంతో అడిగింది వాణి. ఆ ఆశ్చర్యం నుండి తేరుకున్న కళ్యాణ్ వాణి భుజంపై చేయి వేసి, ఇది కల కాదు, నిజమే. దీప్తితో అమ్మా నాన్న, ఈశ్వర్, శార్వరీలు కూడా వచ్చారు అన్నాడు. వారందరినీ చూస్తూ చేతులు జోడించాడు కళ్యాణ్. తన వారినందరినీ చూసిన వాణి కళ్లల్లో అశ్రువులు నిండాయి.
వాణిని చూసిన దీప్తి తన చేతుల్లోని ట్రాలీని వదిలి పరుగున వాణిని సమీపించి ఆమె భుజాల్ని పట్టుకుని, వదినా, నేను గుర్తున్నానా మీ దీప్తిని? ఈ కన్నీళ్ళేమిటి వదినా? ఇప్పుడు మనమంతా ఎంతో సంతోషించవలసిన సమయం. అటు చూడండి, మిమ్మల్ని చూడాలని అమ్మా నాన్న, ఈశ్వర్ బావా, నీ చెల్లి శార్వరి, నేను వచ్చాం. తన హ్యాండ్ కర్చీఫ్తో వాణి కన్నీటిని తుడిచింది దీప్తి. దీప్తి వదిలిన ట్రాలీని శార్వరి తన చేతులతో ముందుకు తోసుకొని వాణిని సమీపించింది. అక్క, గద్గద స్వరంతో శార్వరి వాణిని కౌగిలించుకుని భోరున ఏడ్చింది. చిన్న సోదరి కౌగిల్లో చిన్న పిల్లలా వాణి మారి శార్వరి భుజంపై వాలి కన్నీరు కార్చింది. హరికృష్ణ, లావణ్య, ఈశ్వర్ వాణిని సమీపించారు. ఆ ముగ్గురి కళ్ళల్లో అశ్రువులు. శార్వరి భుజంపైన ఉన్న తన తలను పైకెత్తి వాణి తనకు చేరువైన ఆ ముగ్గురిని చూసింది. భావావేశంతో ముందుకు నడిచి వంగి తన తల్లిదండ్రుల పాదాల్ని తాకబోయింది. వాణి ఐదు మాసాల గర్భవతి. కూతురి స్థితిని గమనించిన లావణ్య ఆమె భుజాల్ని పట్టుకుని ఆపి తన హక్కున చేర్చుకుంది. భోరున ఏడుస్తూ వాణి, అమ్మా, నన్ను క్షమించగలవా? దీనంగా అడిగింది. ఆ మాట విన్న హరికృష్ణ, ఈశ్వర్ చలించిపోయారు. ఇరువురు ఆమె భుజాలపై తమ చేతులు ఉంచారు. అమ్మా వాణి, ఏడవకు తల్లి, గద్గద స్వరంతో చెప్పాడు హరికృష్ణ. అక్క, ఏడవకు, అందరూ మనల్నే చూస్తున్నారు, పద ఇంటికి పోదాం అన్నాడు బొంగురుపోయిన కంఠంతో ఈశ్వర్. కళ్యాణ్ రెండు ట్యాక్సీల్లో వారి లగేజ్ని ఎక్కించాడు. అతనికి దీప్తి, శార్వరీలు లగేజ్ని అందించారు. తల్లి వాణి, నీవు ఒట్టి మనిషివి కాదురా, ఏడవకు, పదమ్మా. లావణ్య వాణి భుజంపై చేయివేసింది. ఇరువురు ట్యాక్సీని సమీపించారు. కళ్యాణ్ వెనక డోర్ను తెరిచాడు. ఇరువురు లోన కూర్చున్నారు. కళ్యాణ్ ఈశ్వర్ను సమీపించి, ఈశ్వర్, మీరు మామయ్య గారు, శార్వరి, దీప్తి ఆ ట్యాక్సీలో రండి. డ్రైవర్కు చెప్పాను, అతను మా ట్యాక్సీ వెనకాలే వస్తాడు, సరేనా? హరికృష్ణ వైపు చూసి, మామయ్య గారు మీరు ట్యాక్సీలో కూర్చోండి. ముందు వైపు డోర్ తెరిచాడు. హరికృష్ణ ట్యాక్సీలో కూర్చున్నాడు. మిగతా ముగ్గురు వెనక సీట్లో కూర్చున్నారు. కళ్యాణ్ వెళ్ళి ముందున్న ట్యాక్సీలో ముందు సీట్లో కూర్చున్నాడు. రెండు ట్యాక్సీలు ఎయిర్పోర్ట్ నుండి బయలుదేరాయి. అమ్మా వాణి, కూతురు ముఖంలోకి చూసింది లావణ్య. ఏమ్మా, నీ ఆరోగ్యం బాగుంది కదా? లేడీ డాక్టర్ను కలిశావా? ఇప్పటికీ మూడుసార్లు కలిశానమ్మా, అంతా సవ్యంగా ఉందని చెప్పింది. ఇప్పుడు ఎన్నో నెల? ఐదవ నెలమ్మా. లావణ్య కళ్ళు మూసుకుంది. ఆమె కళ్ళ నుండి కారిన కన్నీరు చెక్కిళ్లపైకి దిగజారే. వాణి తల్లి ముఖంలోకి చూసింది. నా గురించి నా తల్లి బాధపడుతూ ఉంది. వారికి చెప్పకుండా నేను తీసుకున్న నిర్ణయం వారి దృష్టిలో, అందరి దృష్టిలో కూడా తప్పే. మూడేళ్ల తర్వాత ఈనాడు వీరినందరినీ ఇలా కలుస్తానని తను ఏనాడు ఊహించలేదు. వీరంతా కలిసి వచ్చారంటే తన తప్పును ఒప్పుగా స్వీకరించి క్షమించారన్నమాట.
నా జీవితంలో ఈరోజు ఎంతో సుదినం. దేవుడు కరుణామయుడు, నా కోరికను తీర్చాడు అనుకుంది వాణి. కొన్ని క్షణాల తర్వాత, అమ్మా. ఏ తల్లి? దీప్తి అమెరికా నుండి ఎప్పుడు వచ్చిందమ్మా? మూడు నెలలయింది. దీప్తి మీతో ఎలా రాగలిగిందమ్మా? మామయ్య ఒప్పుకున్నాడా? వాడా ఒప్పుకోవడమా? విరక్తిగా నవ్వింది లావణ్య. వాడి హృదయం నిండా మాపై పగ, కక్ష. వాడు తప్పు చేసి మమ్మల్ని విరోధులుగా భావిస్తున్నాడు విచారంగా చెప్పింది లావణ్య. దీనికంతటికీ కారణం నేనే కదా అనుకుని విచారంగా తనను దించుకుంది వాణి. తన మాటలు వాణి హృదయానికి బాధ కలిగించాయని గ్రహించింది లావణ్య. వాడు తప్ప ఆ ఇంటివారు, నా వదిన, దీప్తి, సీతాపతి అందరూ ఎంతో మంచివారు. ఈనాడు మేము ఇలా రావడానికి కారణం సీతాపతి, దీప్తి, నా మేనల్లుడు, మేనకోడలు. సీతాపతి బాగా ఎదిగిపోయి ఉంటాడుగా, ఏం చేస్తున్నాడమ్మా? వైజాగ్లో బీటెక్ చదువుతున్నాడు. వాడు చాలా మంచివాడు. చిన్న వయసులోనే వాడికి మీ తాతయ్యలా గొప్ప వ్యక్తిత్వం, ఎంతో బంధుప్రీతి ఆనందంగా చెప్పింది లావణ్య. శారవరికి సీతాపతికి వయసులో ఎంత వ్యత్యాసమమ్మా? అడిగింది వాణి. ఒకటిన్నర సంవత్సరం. అవును, ఇప్పుడు వారి వయసును గురించి ఎందుకు అడిగావు? చిరునవ్వుతో అడిగింది లావణ్య. వాణి తల్లి ముఖంలోకి చూసింది. కొన్ని క్షణాల తర్వాత, నా మూలంగా విడిపోయిన మన రెండు కుటుంబాలు బాంధవ్యాలను కలుపుకొని అందరూ పూర్వంలా ఆనందంగా ఉండాలనేదే నా కోరిక నవ్వుతూ చెప్పింది వాణి. నీ కోరిక, నా మీ నాన్నగారి అభిప్రాయం. కానీ ఆ సర్వేశ్వరుని నిర్ణయం ఎలా ఉందో మనకు తెలియదు కదా ఆలోచనగా చెప్పింది లావణ్య. మౌనంగా కూర్చొని ఉన్న కళ్యాణ్ వైపు చూసింది లావణ్య. అల్లుడు గారు, మా సంభాషణ మీకు లావణ్య పూర్తి చేయక మునిపే వినడానికి చాలా ఆనందంగా ఉంది అత్తయ్య గారు. మీ ఇంకా మామయ్య గారి మనస్తత్వాల గురించి వాణి నాకు చెప్పింది. మేము మిమ్మల్ని తలుచుకోని రోజంటూ లేదంటే మీరు నమ్మగలరా? చిరునవ్వుతో చెప్పాడు కళ్యాణ్. లావణ్య నవ్వుతూ అల్లుడు కూతుర్ల ముఖాల్లోకి చూసింది. ఈడు జూడు బాగుంది, నా అల్లుడు మంచి అందగాడు అనుకుంది. వెనక సీటు విశాలంగా లేని కారణంగా ఈశ్వర్ ఎడంవైపు డోర్ వైపున ముడుచుకొని కూర్చున్నాడు. మధ్యలో విమానంలో లాగే దీప్తి. రోడ్డు మిట్టపల్లాల్లో దీప్తి చెయ్యి తన చేతికి తగలడం, నడుముకు క్రింది భాగం ఒకదానితో ఒకటి ఢీకొట్టుకోవడం ఈశ్వర్కు ఇబ్బందిని కలిగించాయి.
అభి కితనా దూర్ హై డ్రైవర్ సాబ్ అడిగాడు ఈశ్వర్. బహుత్ దూర్ హై సాబ్ అన్నాడు డ్రైవర్. ఓరకంట తనను దీప్తి చూసే చూపులు ఈశ్వర్లోని సహనానికి భంగం కలిగిస్తున్నాయి. బహుత్ మీన్స్ కిత్నా కిలోమీటర్ అసహనంగా అడిగాడు ఈశ్వర్. ఖరీబ్ దస్ కిలోమీటర్ చెప్పాడు డ్రైవర్. అభి దస్ కిలోమీటర్ ఆశ్చర్యంతో అడిగాడు ఈశ్వర్. హాజీ బావా దీర్ఘం తీస్తూ పిలిచింది దీప్తి. ఏమిటి అసహనంగా అడిగాడు ఈశ్వర్. మనం మాట్లాడితే డ్రైవర్ అటెన్షన్ మిస్ అవుతుంది బావా. అన్నయ్య ఎలా నడపాలో అతనికి తెలుసు కదా అంది శార్వరి. దీప్తి శార్వరీల ముఖాల్లోకి చురచురా చూశాడు ఈశ్వర్. పదిహేను నిమిషాల తర్వాత రెండు ట్యాక్సీలు ఓ మల్టీ స్టోరీడ్ ఫ్లాట్స్ ముందు ఆగాయి. అందరూ ట్యాక్సీల నుంచి దిగారు. కళ్యాణ్ ఈశ్వర్ లగేజీల్ని దించారు. కళ్యాణ్ డ్రైవర్లకు ట్యాక్సీ ఫేర్ ఇచ్చాడు. వారు వెళ్ళిపోయారు. లగేజీలంతా లిఫ్ట్లో పెట్టి కళ్యాణ్ రెండవ అంతస్తులో ఉన్న తన ఫ్లాట్ ముందు ఉంచి తలుపు తీసి కిందికి వచ్చాడు. అందరూ రెండవ అంతస్తులోని వాణి కళ్యాణ్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లోకి ప్రవేశించారు. వెయ్యిన్ని మూడు వందల ఎస్ఎఫ్టీ ఆ ఫ్లాట్ విస్తీర్ణం. మూడు బెడ్రూమ్లకు అటాచ్డ్ బాత్రూమ్స్, విశాలమైన హాలు, డైనింగ్ రూమ్. కాళ్ళు కడుక్కొని లావణ్య ఇంట్లోని అన్ని భాగాల్ని చూసింది. హరికృష్ణ కూడా ఆమె వెనకాలే తిరిగాడు. ఇల్లు బాగుంది కదండి అడిగింది లావణ్య. చాలా బాగుంది చెప్పాడు హరికృష్ణ. వంటింట్లో అందరికీ కాఫీ తయారు చేయడానికి వెళ్ళిన వాణి వెనకాలే దీప్తి శార్వరి కూడా వెళ్ళారు. అక్క, మేము ఇక్కడ ఉండబోయే రోజుల్లో ఇంటి పనులన్నీ నేను దీప్తి వదిన చూసుకుంటాం. నీవు నాకు డైరెక్షన్ చెయ్యి, సరేనా నవ్వుతూ చెప్పింది శార్వరి. అవును వదినా, శారు చెప్పిన మాటలు మీరు వినాలి చిరునవ్వుతో చెప్పింది దీప్తి. సరేలేవే అలాగే అంది వాణి. స్టవ్ వెలిగించి గిన్నెలో నీళ్లు పోసి స్టవ్ పై ఉంచింది వాణి. మిగతా పని మేం చేస్తాం, మీరు వెళ్ళి అత్తయ్య మామయ్యలతో మాట్లాడండి అంది దీప్తి. హరికృష్ణ లావణ్యలు హాల్లోని సోఫాలో కూర్చున్నారు. ఈశ్వర్ ఇల్లంతా తిరిగి చూసి వంటగదిలోకి ప్రవేశించాడు. బావగారు, ఇక్కడ మీకేం పని? వెళ్ళి హాల్లో కూర్చోండి. ఐదు నిమిషాల్లో అద్భుతమైన కాఫీని అందిస్తాం. ఏం శారు? ఓరకంటే ఈశ్వర్ని చూస్తూ చెప్పింది దీప్తి. అవును వదినా, ఈశ్వర్ ముఖంలోకి చూసి నవ్వుతూ చెప్పింది శార్వరి. వదిన మరదళ్ళు ఒకే మాట మీద ఉన్నారు. ఈశ్వర్, ఏమిటి విశేషం? నవ్వుతూ అడిగింది వాణి. అక్క, వదిన చాలా మంచిది, అదే విశేషం నవ్వింది శార్వరి. త్వర త్వర ఈశ్వర్ ముఖంలోకి చూస్తున్న దీప్తి చూపుల్ని గమనించింది వాణి. బదులుగా ఈశ్వర్ పెదాలపైన చిరునవ్వు. అతన్ని చూసింది. ఆమెకు కలగవలసిన అనుమానమే కలిగింది. వాళ్ళు కాఫీ తెస్తారట్రా, మనం హాల్లోకి పోదాం. ఈశ్వర్ చేతిని పట్టుకుంది వాణి. ఇరువురు హాల్లోకి వచ్చారు. కళ్యాణ్ వాణి ఇలారా అని పిలిచాడు. వాణి అతన్ని సమీపించింది. చేతులు జోడించి అమ్మా నాన్నల వైపు తిరుగు.
వాణి అతని అభిప్రాయాన్ని గ్రహించి కళ్యాణ్ చెప్పినట్లుగానే చేసింది. కళ్యాణ్ చేతులు జోడించాడు. ఇరువురు హరికృష్ణ లావణ్య వైపుకు తిరిగారు. అత్తయ్య, మామయ్య, నా మూలంగా వాణి తప్పు చేసింది. మీ మనస్సుల్ని ఇరువురు నొప్పించాం. మీరు పెద్దవారు, మా తప్పును మన్నించి మమ్మల్ని ఆశీర్వదించండి. ఆనందంగా మాతో కలిసి ఉండండి ఎంతో వినయంగా చెప్పాడు కళ్యాణ్. హరికృష్ణ లావణ్యలు లేచి వారిని సమీపించారు. మోడ్చిన వారి చేతుల్ని విడదీశారు. ఇప్పుడు మీ మీద మాకు ఎలాంటి కోపం లేదు అల్లుడు గారు. మీ ఇరువురిని చూస్తుంటే మాకెంతో ఆనందంగా ఉంది చెప్పాడు నవ్వుతూ హరికృష్ణ. అవునమ్మా అంది లావణ్య చిరునవ్వుతో. ప్లేట్లో కాఫీ గ్లాసులు పెట్టుకుని ముందు దీప్తి, వెనుక శార్వరి హాల్లోకి వచ్చారు. ముందు హరికృష్ణకు, లావణ్యకు, కళ్యాణ్కు, వాణికి కాఫీ గ్లాసులను అందించింది దీప్తి. శారు, ఈ గ్లాసును మీ అన్నయ్య గారికి ఇవ్వు అంది దీప్తి. క్షణం తర్వాత, చెల్లెలంటే వారికి అభిమానం జాస్తి కదా, అందుకే శారును ఇవ్వమంటున్నా ఓరకంట ఈశ్వర్ను చూస్తూ చెప్పింది దీప్తి. శారు వెంటనే గ్లాసును ఈశ్వర్కు అందించింది. వదినా ఇచ్చేశాను చిరునవ్వుతో చెప్పింది శార్వరి. గుడ్ శారు నవ్వుతూ అంది దీప్తి. కాఫీని సిప్ చేసిన హరికృష్ణ, కాఫీ చాలా బాగుందమ్మా, కలిపింది ఎవరు అని అడిగాడు. నేను మామయ్య వెంటనే చెప్పేసింది దీప్తి. నీవేనా హరికృష్ణ అడిగాడు. అవును అంది దీప్తి. అందుకే అంత బాగుంది నవ్వాడు హరికృష్ణ. కల్మషం లేని వారి నవ్వు ముఖంలోకి చూసి అందరూ నవ్వారు, ఒక్క ఈశ్వర్ తప్ప. నవ్వును ఆపి అందరూ అతన్ని ఆశ్చర్యంగా చూశారు. ఏరా నీకు నవ్వు రాలేదా అడిగింది వాణి. వచ్చింది, కానీ నవ్వలేదు. ఎందుకని? మీకందరికీ కాస్త వ్యత్యాసంగా కనిపించాలని నవ్వాడు ఈశ్వర్ దీప్తిని చూస్తూ కళ్ళెగరేస్తూ. పరవశంతో దీప్తి నవ్వుతూ తలను పక్కకు తిప్పుకుంది. వాణి ఆ ఉభయుల ముఖ భంగిమల్ని గమనించింది. ఆమెకు నాలుగేళ్ల క్రిందటి తన కళ్యాణ్ల ప్రేమ కలాపం గుర్తుకు వచ్చింది. ఆనందంతో నవ్వింది. మధ్యాహ్నం భోజనానికి కావలసిన వంటకాలను లావణ్య తయారు చేసింది. దీప్తి శార్వరీలు ఆమెకు సహాయకులుగా వర్తించారు. భోజన సమయంలో కళ్యాణ్ తండ్రి తన చేతికి ఇచ్చిన మామిడికాయ ఊరగాయల బాటిల్స్ను డైనింగ్ టేబుల్ పైన ఉంచి, అన్నయ్య గారు, బాబాయ్ గారు ఈ ఊరగాయలను నాతో మీకోసం పంపారు, వేసుకోండి ప్రీతిగా చెప్పింది దీప్తి. ఆమె కలుపుగోలుతనానికి కళ్యాణ్ ఆశ్చర్యపోయారు. నీ చేత్తోనే అందరికీ వడ్డించమ్మా అన్నాడు కళ్యాణ్. అందరికీ వడ్డించి చివరగా ఈశ్వర్ను సమీపించింది. బావా మీకు వేయి దీపు. దీపు అన్న ఈశ్వర్ పదాన్ని విన్న వాణి ఆ ఇరువురి ముఖాల్లోకి పరీక్షగా చూసింది. ఆమెకున్న అనుమానం తీరిపోయింది. సరదా సంభాషణలతో అందరూ ఆనందంగా భోజనం చేశారు. ఆ రాత్రి భోజనానంతరం లావణ్య వాణి ఓ గదిలో, దీప్తి శార్వరి మరో గదిలో, కళ్యాణ్ ఈశ్వర్ మూడవ గదిలో, హరికృష్ణ హాల్లో పడుకున్నారు.
తల్లి కూతురు గతాన్ని గురించి, ప్రస్తుతంలో తమ రెండు కుటుంబాల మధ్యన ఉన్న భావాలను గురించి, ప్రజాపతి, ప్రణవి, దీప్తి, సీతాపతుల అభిప్రాయాల గురించి, దీప్తి సీతాపతుల పట్ల తనకు తన భర్తకు ఉన్న నమ్మకాన్ని గురించి, దీప్తికి ఈశ్వర్ పైన సీతాపతికి శార్వరి పైన ఉన్న ప్రేమాభిమానాల గురించి వివరంగా మాట్లాడుకున్నారు. అంతా విన్న వాణి, అమ్మా, నేడు నా జీవితంలో గొప్ప పర్వదినం. నాలుగేళ్ల తర్వాత నీ పక్కన పడుకొని నీ చేతిని నా పైన వేసుకుని నా చిన్ననాటిలా నీ మాటలు వినే అవకాశాన్ని నాకు ఆ సర్వేశ్వరుడు కల్పించాడు. నాకిప్పుడు ఎంతో ఆనందంగా, మనస్సుకు శాంతిగా ఉందమ్మా. తన తలను తల్లి ఎదకు ఆనించి ఆమె వీపుపై చేయి వేసి చిన్న పిల్లలా మారిపోయింది వాణి. కూతురి తలను తన హృదయానికి ప్రేమతో హత్తుకుంది లావణ్య. పండట్టి మగబిడ్డకు తల్లి అవుతావమ్మా మనసారా దీవిచ్చింది. అమ్మా, ఓ మాట అడగనా? అడుగు తల్లి. నాకు మన ఇంటికి రావాలని ఉందమ్మా. నీ కాన్పు మన ఇంట్లోనే జరుగుతుందమ్మా. ఎవరు ఏమనుకున్నా నేను మీ నాన్న లెక్క చేయం. ఇది మా స్వవిషయం. ఇందులో జోక్యం కల్పించుకునే హక్కు ఎవరికీ లేదు. నీ కోరిక తప్పక తీరుతుందమ్మా, నిశ్చింతగా ఉండు ఎంతో ప్రీతిగా చెప్పింది లావణ్య. అమ్మా, మరో మాట. ఈశ్వర్ దీప్తిలు ఒకరికొకరు ఎంతగానో ఇష్టపడుతున్నారమ్మా. ఆ విషయం వారిని చూసిన తొలి గంటలోనే నాకు అర్థమైంది. వారిరువురికి వివాహం జరిపిస్తే బాగుంటుందమ్మా. నీవు గ్రహించింది నిజం. మీ అత్తయ్య ప్రణవి నిర్ణయమూ అదే. ఈశ్వర్ దీప్తిల వివాహం త్వరలో తప్పక జరుగుతుంది. అంతేకాదు, నా కాబోయే అల్లుడు నా మేనల్లుడు సీతాపతే. వాడికి శార్వరి అంటే ఎంతో ఇష్టం. మన కుటుంబ సభ్యులందరి మీద వాడికి ఎంతో గౌరవం. మంచి మనస్సు ఉన్న వారికి కొంత ఆలస్యమైనా వారి మంచి సంకల్పాలు తీరుతాయమ్మా. పొద్దుపోయింది, నిద్రపో. తన మనసులోని అన్ని విషయాలను పెద్ద కూతురుతో వివరంగా చెప్పింది లావణ్య. నాలుగేళ్ల తర్వాత తల్లితో ఆనాటి ప్రేమాభిమానాలను చూసి వాణి సంతోషంతో కళ్ళు మూసుకుంది. ఒకే మంచంపై పడుకున్న కళ్యాణ్ ఈశ్వర్లు మంచి స్నేహితుల్లా ఉద్యోగాల గురించి, భవిష్యత్ జీవితానికి సంబంధించి వారి మనసులో ఉన్న అభిప్రాయాల గురించి మాట్లాడుకున్నారు. బావా, అన్నయ్య దినకర్ అమెరికా నుండి రాడు. ఒకవేళ రావాలనుకున్నా అతని నిర్ణయాన్ని వదిన అంగీకరించదు. వారి ఇద్దరు పిల్లలు పుట్టింది అక్కడనే. అమ్మా నాన్నలు మమ్మల్ని ఎంతో ఆదరామానాలతో పెంచారు. మేము కోరిన రీతిగా చదివించారు. వారు మా పట్ల చేయవలసిన ధర్మాన్ని చక్కగా పాటించారు. రోజురోజుకు వారికి వయస్సు పెరుగుతూ ఉంది. అన్నయ్య వదినల తత్వం వారికి ఎంతో బాధాకరం. ఆ కారణంగానే నేను వారితోటే ఉండాలని నిర్ణయించుకున్నాను. వారి ఆనందమే నా ఆనందం. వారి సంతోషం కోసం వారి తనయుడిగా నేను ఏమైనా చేయడానికి సంసిద్ధం. అదే వారి పట్ల నా ధర్మం. ఎంతో సౌమ్యంగా చెప్పాడు ఈశ్వర్.
ఈశ్వర్, మీ అక్కయ్య నాతో ఎన్నోసార్లు చెప్పింది నీ మంచితనాన్ని గురించి, తల్లిదండ్రుల ఆనందం కోసం నీవు తీసుకున్న నిర్ణయాన్ని గురించి. అప్పట్లో ఆ మాటలు నాకు ఆశ్చర్యాన్ని కలిగించేవి. కానీ నేడు నిన్ను చూశాక, నీ మాటలను విన్న తర్వాత నీ నుండి నేను కొంత నేర్చుకున్నాను. You are really great Eshwar. నేను మరచిన ధర్మాన్ని నాకు గుర్తు చేసావు, కాస్త ఆవేశంగానే చెప్పాడు కళ్యాణ్. కొన్ని క్షణాల తర్వాత మంచం నుంచి లేచి హాల్లోకి నడిచాడు. కళ్ళు మూసుకుని ఉన్న హరికృష్ణను పరీక్షగా చూసి దుప్పటిని కాళ్ల వరకు సవరించి గదిలోకి వెళ్ళిపోయాడు కళ్యాణ్. మంచంపై పడుకొని పైన తిరుగుతున్న ఫ్యాన్ను తదేకంగా చూస్తూ ఉంది దీప్తి. దాదాపు పది నిమిషాలు మౌనంగా ఉన్న దీప్తిని చూసి శార్వరి, వదినా దిగాలుపడి శార్వరి ముఖంలోకి చూసింది దీప్తి. ఏ విషయాల గురించో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్లున్నావు, నాతో చెప్పవా? నేనేదైనా సాయం చేయగలనేమో చిరునవ్వుతో చెప్పింది శార్వరి. శారు, మా నాన్న గుర్తుకొచ్చాడు. మావయ్యనా? అవును. ఈ సమయంలో ఆయన గుర్తుకు రావడం ఏమిటి? రావాల్సింది మా అన్నయ్య కదా, నవ్వింది శార్వరి. అది కాదే, మనం తిరిగి వెళ్ళిన తర్వాతనే నా పెళ్లి చూపులు. ఎవరితో? పరంజ్యోతి కొడుకు దివాకర్తో. నీవు ఒప్పుకున్నావా? లేదు, అంతా ఆయన ఇష్టమే. నేను మా అన్నయ్యతో చెప్పనా వదినా? క్షణం తర్వాత శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని లేపుకెళ్ళినట్లు నిన్ను లేపుకొని రమ్మని గలగలా నవ్వింది శార్వరి. శారు, నేను బాధపడుతుంటే నీవెలా నవ్వుతున్నావే? దీనంగా శార్వరి ముఖంలోకి చూసింది దీప్తి. వదినా, నీ మనస్సులో మాటను అన్నకు చెప్పు. పంతానికి దిగితే మా అన్నయ్య కూడా తక్కువ వాడు కాదు. ఇప్పుడు నీ చేతిలో మంచి అవకాశం ఉంది. రేపు నీ స్నేహితురాలి పెళ్లి కదా, నీతో అన్నయ్యను తోడుగా తీసుకుని వెళ్ళు. మార్గంలో నీవు చెప్పదలుచుకున్న విషయాన్ని అన్నయ్యతో చెప్పేసి. ఆయన నాతో వస్తాడా? నీవు మా అమ్మనడుగు, అమ్మ మాటను అన్నయ్య అన్నడు కాదండు, సరేనా? కొన్ని క్షణాలు ఆలోచించింది దీప్తి. ఆ, నీ ఐడియా బాగుంది, అలాగే చేస్తాను ఆనందంగా చెప్పింది. వదినా, నేను నీ శ్రేయోభిలాషిని. ఆ శారు, నిజంగానే. సరే వదినా, ఇక నిద్రపో, నాకు నిద్ర వస్తుంది. ఇరువురు కళ్ళు మూసుకున్నారు. హాల్లోకి వచ్చి హరికృష్ణను చూసి తిరిగి వెళ్తున్న కళ్యాణ్ కాలికి సోఫా తగిలింది. హరికృష్ణ కళ్ళు తెరిచాడు. అతన్ని చూశాడు. చాతుర్వర్ణం మయా సృష్ట్యా అన్నారు గీతాకృష్ణుడు. మానవ జీవిత గమనాన్ని సక్రమంగా శాంతియుతంగా సాగేటందుకు ఆ చర్య వారి సంకల్ప రీతిగానే జరుగుతూ ఉందేమో. ఏదేమైనా కళ్యాణ్ మంచి వ్యక్తిత్వం కలవాడు. తాను చేసిన తప్పుకు చేతులు జోడించి క్షమాపణ చెప్పాడు. చూస్తుంటే నా బిడ్డ వాణి అన్ని విధాలా ఆనందంగా ఉన్నట్లుంది. ఒక తండ్రిగా నాకు ఇంకేం కావాలి, సంతోషం అనుకున్నాడు. ఇంకా ఉంది నేటి బాంధవ్యాలు ధారావాహిక పదహారవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.